ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయుల బదిలీల ప్రక్రియ త్వరగా ముందుకు సాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవైన సీనియారిటీ జాబితాలను ఖరారు చేయాలని నిర్ణయించింది. ఈ జాబితాల ప్రకారం అభ్యంతరాలను స్వీకరించి తుది జాబితాలను విడుదల చేయనున్నారు. తదుపరి ఆదర్శ ప్రాథమిక పాఠశాలల ఏర్పాటుకు సంబంధించిన పోస్టుల హేతుబద్ధీకరణ ప్రక్రియను కూడా పూర్తి చేయనున్నారు. ఈ ప్రక్రియలో పోస్టుల సర్దుబాటు, విద్యార్థుల సంఖ్య ఆధారంగా అవసరమైన పోస్టులను మార్పు చేస్తారు. ఆర్థిక శాఖ అనుమతితో పాఠశాలలో పోస్టులపై స్పష్టత వచ్చిన తరువాత బదిలీల ప్రక్రియను ప్రారంభించనున్నారు. ప్రభుత్వం మే తొలి వారంలో బదిలీల నోటిఫికేషన్ను జారీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. మొత్తం ప్రక్రియను ఆన్లైన్లో నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఉపాధ్యాయులు ఖాళీల ఆధారంగా ఎంపికలను నమోదు చేసుకోవాలి. ఒక ఉపాధ్యాయుడు అనేక ఖాళీలను ఆప్షన్లు పెట్టుకోవచ్చు. ఉపాధ్యాయుల సీనియారిటీ మరియు రిజర్వేషన్ రోస్టర్ ప్రకారం పోస్టులను కేటాయిస్తారు. తప్పనిసరిగా బదిలీ అయ్యే ఉపాధ్యాయులు తమ ప్రస్తుత పాఠశాలను ఎంపిక చేసుకోకూడదు. రెండేళ్లు సర్వీసు పూర్తి చేసుకున్న వారు తమ ప్రస్తుత పాఠశాలను కూడా ఎంపిక చేసుకోవచ్చు. మొదటగా ప్రధానోపాధ్యాయుల బదిలీలు నిర్వహిస్తారు. ప్రధానోపాధ్యాయుల బదిలీలు పూర్తయ్యాక స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు కల్పిస్తారు. స్కూల్ అసిస్టెంట్ల పదోన్నతుల అనంతరము వారి బదిలీలను నిర్వహిస్తారు. స్కూల్ అసిస్టెంట్ల బదిలీల తరువాత ఎన్జీసీటీలకు పదోన్నతులను కల్పిస్తారు. ఎన్జీటీల పదోన్నతుల తరువాత వారి బదిలీల నిర్వహిస్తారు. మిగిలిన ఖాళీలు డిఎస్సి ద్వారా వచ్చే కొత్త ఉపాధ్యాయులతో భర్తీ చేయవచ్చు. ప్రభుత్వం ఈ ప్రక్రియను మే ముప్పై నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఉపాధ్యాయులు మార్గదర్శకాలను అనుసరించి తమ బదిలీ అభ్యర్థులను సమర్పించాలి.